ఈ నెల పదిహేడవ తేదీన హిందూ వాహిని నిర్మల్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీరాముని శోభయాత్ర విజయవంతం చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి కందుల హరీష్ పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. బుధవారం రోజున పట్టణంలోని పురవీధుల గుండా శ్రీరాముని శోభయాత్ర కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి వ్యాపారస్తులు, ప్రముఖులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలన్నారు.
ముందుగా జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం ఐదు వందల ఏండ్ల తరబడి వంద కోట్ల ఆరాధ్య దేవుడైన శ్రీరామచంద్రుడి మందిరాన్ని మనం భవ్యంగా నిర్మించుకున్నాము. కావున మొదటిసారి మందిరాన్ని నిర్మించుకున్న మొదటిసారి నిర్మల్లో భారీ విగ్రహంతోని ఈ శ్రీరామనవమి రోజు తేదీ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు దేవరకోట దేవస్థానం నిర్మల్ పురవీధుల గుండా ఘనంగా నిర్మించుకోవడానికి హిందువాహిని పిలుపునివ్వడం జరుగుతుంది. కావున ఈ శోభయాత్రకి నిర్మల్ వ్యాపారులు మరియు హిందూ బంధువులు, హిందూ యువకులు పూర్తి స్థాయిలో గడప గడప నుండి యువకులు మరియు మహిళలు మంగళహారులతో తరలిరావాలని హిందువాహిని కోరుతుంది. భారత్ మాతాకి.